చంద్రపురం రాజ్యం. ఆ రాజ్యాన్ని దానవవర్మ అనే రాజు పాలిస్తున్నాడు. అతను పరమ దుర్మార్గుడు. ప్రజలను నానా రకాలుగా భయపెట్టి వాళ్లచేత పన్నులు వసూలు చేసేవాడు. ప్రజల కష్టసుఖాలను అస్సలు పట్టించుకునేవాడు కాదు. ఈమె పేరు హేమలతవర్మ. ఈమె చాలా మంచి మహారాణి. కాని భర్త చేసే దుర్మార్గ పనులకు ఎదురు చెప్పలేని పరిస్థితిలో ఉంటుంది. దానవవర్మకు ఒక అందమైన కూతురు ఉంది. ఆమె పేరు మంజుల. ఆ రాజుకు తన కూతురు అంటే ప్రాణం, ప్రేమ. తన కూతురు కోసం ఏమైనా చేసే అంతటివాడు. దానవవర్మ చేసిన పాపాలకు మరి దుర్మార్గ పనులకు కూతురు బలైపోయింది. ఆమెకు రాజ్యవైద్యులకు అందని జబ్బు ఉంది. ఆమె జబ్బు నయమవ్వాలని రాజు ఎన్నో హోమాలు యాగాలు చేసినా ఫలితం లేకుండా పోయింది. అదే రాజ్యంలో చిన్న పూరిగుడిసెలో కాపురం ఉన్న సుందరయ్య అతను చాలా పేదవాడు. రోజూ పనికి వెళితేనే ఆ రోజు వాళ్ళకి తిండి, లేకపోతే పస్తులు. అలాంటి బతుకులు వాళ్ళవి. ఒకరోజు అతని భార్య బుజ్జమ్మ ఇలా అంటుంది.
ఏందయ్యా నువ్వు? ప్రతిరోజూ ఉదయాన్నే పనికాని బయల్దేరి వెళ్తావు, సాయంకాలం వచ్చేటప్పుడు ఉట్టి చేతులతో వస్తావు. ఇలా ఉంటే మనం ఎట్లా బతకాలి చెప్పయ్యా? ఈ ఊర్లో మనంత దారుణమైన దరిద్రపు స్థితిలో ఎవ్వరూ లేరు.
నేను ఏమి చేయాలి బుజ్జమ్మ, నువ్వే చెప్పు. నా తెలరాత చాలా దారుణంగా ఉంది. ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని కాస్తా కోస్తో డబ్బులు దాచుకున్నాము. నీకు ఆరోగ్యం చెడిపోయింది. ఉన్న కాస్త డబ్బు నీ వైద్యానికి ఖర్చు పెట్టాను. మళ్ళా మన దరిద్రం మన వెంటే వచ్చింది. మన పాపకు కాలు విరిగిపోతే వైద్యం చేయించడానికి ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేశాను. అప్పటినుంచి ఇప్పటి వరకు దరిద్రంలో మునుగుతున్నాము. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పు? ఈ పరిస్థితుల్లోంచి ఎలా మనం బయటపడడం?
అంతలోనే అక్కడికి పదేళ్ల కూతురు ప్రమీళ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ పాప అమాయక కళ్లల్లో ఆకలి బాధ తెలుస్తూ ఉన్నది. అప్పుడు ఆ పాప తండ్రితో ఇలా అంటుంది.
నాన్నా, మనం ప్రతిరోజూ తెల్లటి అన్నంలో నీళ్లు వేసుకుని తింటున్నాము. వేసుకునేదానికి చినిగిపోయిన బట్టలు తప్ప కొత్తవి ఏమీ లేవు. చాలా రోజుల్నించి మంచి భోజనం కోసం ఆరాటపడుతున్నాను నాన్నా. ఇతర ఇళ్లలో వంటకాలు రకరకాలుగా వండుకుంటూ ఉన్నారు. ఆ విధంగా మనింట్లో మనం వండుకోలేము నాన్నా. ఒకరోజు నేను పక్కింటి మహాలక్ష్మి అత్త మంచి వంటలు వండుతూ ఉంటే ఆ వాసనకి నేను తట్టుకోలేక వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను. వాళ్ళు నన్ను చూసి వండిన వంటలన్నిటినీ తలుపు వెనకాల దాచిపెట్టి నన్ను ఇక ఈ పక్కకు రావద్దు అని చెప్పి తరిమేశారు.
ఇంక ఎప్పటికీ మనం మంచి వంటలు తినలేమా?
తన కూతురు చెప్పిన మాటలు విని బాధపడుతూ సమాధానం బదులు చెప్పకుండా ఇంట్లోంచి నడిచి బజార్లోకి వెళ్ళిపోయాడు.
దేవి, చూడు, అతడు ఎంతో దిగులుగా ఉన్నాడు. ఇతను సాధారణుడు కాదు, నా భక్తుడు. ఇతని పేరు సుందరయ్య. అతని ఇంటిలో బండారం ఖాళీగా ఉంది. ఎవరూ అతనికి పనివ్వడం లేదు. పాపం, చాలా కష్టాల్లో ఉండాడు. దేవి, నేనెప్పుడూ చేసే పనినే చేస్తాను. నా భక్తుడికి నేను తోడుగా ఉంటాను. ఈరోజు నేను కోశాధికారిగా మారుతాను. అతనికి దగ్గరుండి సహాయం చేస్తాను.
వెంటనే మహావిష్ణువు గ్రామ కోశాధికారి రూపాన్ని ధరించి అక్కడ్నుంచి మాయమైపోతాడు. ఒక చెట్టు కింద నిలబడి మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడొక రైతు వేషంలో ఉన్న దేవుడు విష్ణు అక్కడికి వస్తాడు. ఆయనతో ఇలా అంటాడు.
చూడు సుందరయ్యా, పనిలేక దిగులుగా చెట్టు కింద బాధపడడం లాభంలేదు. ఆకలి బాధలు తీరవు. ఒక మాట చెప్తాను విను. నాకు తూర్పు కొండ కింద రెండు ఎకరాలు సాగులేని పొలముంది. నీకు అభ్యంతరం లేకపోతే అది బాగా సాగుచేసి పంట పండించుకో. నాకు రుక్కం ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాని ఒక్క షరతు, నువ్వు ప్రతిసారీ పండించే పంటలో నాకు కొంత ఇస్తే చాలు.
జమీందారు మాటలు విని సుందరయ్య సంతోషించి తిరిగి ఇంటికి వెళ్తాడు. తన భార్యకు జమీందారు చెప్పిన మాటలంతా తన భార్యకు చెబుతాడు. అది విని ఆమె సంతోషిస్తుంది.
మరుసటి రోజు ఉదయాన్నే సుందరయ్య జమీందారు చెప్పిన పొలం దగ్గరికి వెళతాడు. జమీందారు రూపంలో ఉన్న మహావిష్ణు ఇలా అంటాడు.
ఇదే నా రెండు ఎకరాల సాగులేని పొలం. ఈ రోజునుంచి ఈ పొలం నీదే. కష్టపడి పొలాన్ని దున్నుకో, సాగు చేసుకుని మంచి పంట వేసుకో.
సుందరయ్య సాగుబడి లేని పొలాన్ని రాత్రీ పగలూ కష్టపడి పొలాన్ని దున్ని సాగుభూమిలాగా మారుస్తాడు. అతను తొలిసారిగా బంగాళదుంప పంటను వేస్తాడు. కొద్ది రోజులకు పండ్లతో పొలం నిండిపోతుంది. చిన్న, పెద్ద, గుండ్రటి బంగాళదుంపలు పండుతాయి. సుందరయ్య ఆనందంతో అబ్బా, ఈసారి శ్రమ ఫలించింది అనుకుని సంతోషపడతాడు.
అంతలోనే అక్కడికి జమీందారు రూపంలో ఉన్న మహావిష్ణు ఆ పంట దగ్గరికి వస్తాడు. పంటను చూసి ఇలా అంటాడు.
అయ్యా సుందరయ్య, మీ పంట అద్భుతంగా ఉంది. ఇప్పుడు మన ఒప్పందం ప్రకారం పంచుకుందాం. కింది భాగం నాది, పై భాగం నీది.
కింద భాగాన ఉన్న బంగాళదుంపను జమీందారు తీసుకుని సంతోషంగా వెళ్ళిపోతాడు. సుందరయ్య పైభాగంలో ఉన్న గడ్డి మాత్రమే మిగిలించుకుని ఇంటికి చేరతాడు. ఆ గడ్డి మూటను చూసి భార్య ఇలా అంటుంది.
ఇదేమిటి, ఉట్టి గడ్డి తీసుకుని వచ్చారు? మీరు వేసింది బంగాళదుంపల పంట కదా. మరి బంగాళదుంపలు తీసుకురాకుండా ఉట్టి గడ్డి తీసుకుని వచ్చారు. మరి బంగాళదుంపలు ఏం చేశారో చెప్పండి.
పొలమిచ్చిన జమీందారు ఒప్పందం ప్రకారము నేను వేసిన పంట పైభాగం నాది, కింద భాగం జమీందారుది. కాబట్టి ఆ జమీందారు బంగాళదుంపలన్నిటినీ తీసుకుని వెళ్ళాడు.
అయ్యో దేవుడా! వరే సుందరయ్యా, ఇంత అమాయకంగా ఉంటే ఎలాగండి? ఆ రైతుని మిమ్మల్ని మోసం చేశాడు. మనం మోసపోయాము. మీరు కష్టపడిన ఫలితం జమీందారు పట్టుకుపోయాడు. అయ్యో, ఈసారొక పని చెయ్యి. ఈసారి గోధుమల పంట వేసి చూడు. ఈసారి ఎవరికి పై పంట, ఎవరికి కింద పంట అని చూద్దాం.
భార్య మాటలు విన్న సుందరయ్య పొలానికి వెళ్ళి మల్ల కష్టపడి సాగుచేస్తాడు. గోధుమల పంట వేస్తాడు. సుందరయ్య పొలానికి వెళతాడు. రైతు రూపంలో ఉన్న మహావిష్ణు, ఇదిగో పొలలో ఈసారి పంట పండాక నేను పై ఫలాన్ని తీసుకుంటాను, నువ్వు క్రిండదాన్ని తీసుకో అని చెప్తాడు. సుందరయ్య సరే అంటాడు. కొద్ది రోజుల తర్వాత గోధుమ బాగా పంట బాగా కాపుకాస్తుంది. ఆ పంటను చూసి సుందరయ్య చాలా సంతోషపడతాడు. అంతలోనే జమీందారు రూపంలో ఉన్న మహావిష్ణు అక్కడికొస్తాడు. ఆ పంటను చూసి చాలా సంతోషపడతాడు. ఇలా అంటాడు, అయ్యా, ఎంతో బావుంది నీ పంట. కాని ఒప్పందం గుర్తుంది కదా, పైఫలం నాడి. ఆ విధంగా చెప్పి గోధుమలు కోసుకుని వెళ్ళిపోతాడు. సుందరయ్య ఒప్పందం ప్రకారం జమీందారికి పై పంట ఇచ్చి పంపుతాడు. మిగిలిన ఆకులు వేర్లను సేకరించి ఇంటికి తీసుకువెళ్తాడు. వాటిని చూసి భార్య ఇలా అంటుంది.
అయ్యో అయ్యో, ఏమయ్యా, మళ్ళీ నిన్ను మోసం చేశాడా జమీందారు? ముందుసారి పంట వేసినప్పుడు కింద భాగం తీసుకున్నాడు, ఇప్పుడు పై పంట తీసుకున్నాడు. నిన్ను అమాయకుణ్ణి చేసి మోసం చేశాడు. ఇంత అమాయకంగా ఉంటే ఎలా అండి మనం బతికేది? అస్సలు నా వల్ల కాదు. ఏం నయ్యో గుయ్యో చూసుకొని అందులో నా కూతురు నేను పడిచస్తాం. ఈ చాలీచాలని బతుకు మాకు వద్దు. మేం పస్తులుండలేము.
సుందరయ్య భార్య బాధతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంటే అతను సమాధానం చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు.
రాజ్యవైద్యుడు రాజుతో ఇలా అంటాడు.
మాయాజింక కన్నుల్నుంచి కారిన కన్నీటి ఒక చుక్క మరియు ఒక నిజాయితీగల పేదవాడి మనిషి కన్నులోనుంచి కారిన ఒక కన్నీటి చుక్క, ఈ రెండూ కలిస్తే ఒక దివ్యపుష్పం పుడుతుంది. అదే మీ కూతురికి ప్రాణాలు కాపాడే ఔషధ మహారాజా. మీరు వెంటనే వెతికించండి మాయాజింకరు.
స్వామీ, పాపం స్వామీ, ఇంకా అతన్ని మీరు పరీక్షిస్తున్నారా? చాలా కటిక దరిద్రంలో ఉన్నాడు. ఇకనైనా అతన్ని కరుణించండి స్వామీ. మీరు పెట్టిన పరీక్షల్లో అతను గెలిచాడు స్వామీ.
దేవి, అతడు ఎంతైనా నా భక్తుడు. అతన్ని కాపాడడం నా బాధ్యత. తప్పకుండా కాపాడతాను. చివరి ఒక పరీక్ష పెడుతున్నాను. అందులో నెగ్గితే అతను అష్ట ఐశ్వర్యాలను సాధిస్తాడు. ఇక జరగబోయేవి నువ్వే చూడుదేవీ.
సుందరయ్య అలా ఇంటిలో నుంచి వచ్చేసి మౌనంగా అడవిలో నడవసాగాడు. అతనికి దూరంగా నేలపై పడుకుని ఉన్న ఒక స్వామీజీ కనిపించాడు. వెంటనే దగ్గరికి వెళ్ళాడు. స్వామీజీ సుందరయ్యను చూసి ఇలా అంటాడు.
నాయనా, నేను నడవలేను. నాకు చాలా దాహం ఉంది. ఇక్కడి నుంచి రెండు మైళ్ళ దూరంలో ఒక చెరువు ఉంది. అక్కడ నుంచి నీళ్లు తీసుకుని వచ్చి చి నాకు గొంతు తడిపి పుణ్యం కట్టుకో నాయనా.
సుందరయ్య స్వామీజీ మాటలకు కాదనలేక కుండ తీసుకొని చెరువు దగ్గరకు నడుచుకుంటూ వెళ్తాడు. చెరువులో దిగి నీళ్ల ముంచబోతూ ఉంటే హఠాత్తుగా దెయ్యం ఒకటి ప్రత్యక్షమై ఇలా అంటుంది.
ఎవడ్రా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నా చెరువులోంచి నీళ్లు తీసుకుపోతావా? ఈ చెరువులో నీళ్లు కావాలంటే నా ప్రశ్నకు జవాబు చెప్పు. తప్పు చెబితే చచ్చిపోతావు. అయితే చెబుతాను విను. ఒక ఇల్లు అన్ని వైపులా తెరిచి ఉంటుంది. కాని లోపల వెలుగు ఉంటుంది. కాని తలుపు, గోడ, నేల ఏమీ ఉండవు. అదేమిటి చెప్పురా?
ఆ దయ్యం మాటలు విన్న సుందరయ్య కాసేపు ఆలోచించి సమాధానం ఇలా చెబుతాడు.
నువ్వు నన్ను పరీక్షించావు. నువ్వు చెప్పిన ప్రశ్నకు బదులివ్వడం నా బాధ్యత. అయితే సమాధానం చెబుతాను విను. అది ఇల్లు కాదు, మనిషి పవిత్రమైన మనస్సు అది.
నువ్వు నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పావు. నాకు చాలా సంతోషం కలిగింది. ఇక ఈ చెరువు నుంచి నాకు విముక్తి కలిగింది. ఇక నువ్వు కావలసినంత నీరు తీసుకొని వెళ్ళు.
ఆ విధంగా చెప్పి దయ్యం అక్కడనుంచి మాయమైపోతుంది. సుందరయ్య ఆ చెరువులోని నీళ్లు తీసుకెళ్లి సన్యాసికి ఇచ్చాడు. సన్యాసి ఆశ్చర్యపడి ఇలా అంటాడు.
ఆ చెరువులో దయ్యం ఉంటుంది. నువ్వు దానికి జవాబు చెప్పి వచ్చావంటే నీ విశ్వాసం చాలా గొప్పది. నువ్వు చాలా నీతివంతుడు. ఆ సన్యాసి ఆ విధంగా పొగుడుతూ ఏవో కొన్ని మంత్రాలు చదువుతాడు. ఒక అందమైన జింక వస్తుంది.
నాయనా సుందరయ్యా, ఇది మీ అదృష్టాన్ని మారుస్తుంది. దీన్ని నీ కుమార్తెలాగా ప్రేమగా చూసుకో. దీన్ని ఎవ్వరి చేతిలో పెట్టవద్దు.
ఆ విధంగా చెప్తాడు. ఇక సుందరయ్య ఆ జింకను తీసుకుని సంతోషంగా ఇంటికి బయల్దేరుతాడు. సుందరయ్య భార్య జింకను చూసి ఆశ్చర్యపోతుంది. ఆ జింకను ప్రేమగా పెంచడం మొదలుపెడతాడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు మాయాజింక సుందరయ్య దగ్గర ఉన్నని రాజుకు తెలిసిపోతుంది. వెంటనే రాజు సుందరయ్యను జింకను రాజ్యసభలో బంధిస్తాడు. జింకను చంపుమని భటులకు చెప్తాడు. ఆ మాట విన్న వెంటనే సుందరయ్య బాధపడతాడు. ఆ జింక కూడా బాధపడుతుంది. అప్పుడు ఇద్దరు కళ్లల్లో నుంచి కన్నీటి చుక్క కింద రాలుతుంది. అది ఒక దివ్య పుష్పంలాగా మారుతుంది. వెంటనే రాజు ఆ దివ్యపుష్పాన్ని తీసుకెళ్లి తన కూతురి శరీరంపై పెడతాడు. ఆమె వెంటనే మామూలు స్థితికి వస్తుంది. ఆమెను చూసి రాజు సంతోషిస్తాడు. సుందరయ్య.